ఇదే మా ఊరు, చూసారు కదా.
ఇదే రాంబాల్కి వస్తున్న Jeelugu chettu.
ఫ్రెండ్స్, నేనైతే చెట్టు అయితే ఎక్కుతున్నాను మొదటిసారి నా లైఫ్లోని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ యొక్క కళ్ళు అయితే తీద్దాం, ఇలా నింపాలి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ప్రజెంట్ అయితే నా ఆరోగ్యం అయితే పర్లేదు, బాగానే ఉంది. మన రాజు వాళ్ళు, గణేష్ వాళ్ళు, మన చిన్నారబ్బ వాళ్ళు అందరూ కూడాను బాగున్నారు అనుకుంటున్నాను. బాగానే ఉన్నారు బా? బాగానే ఉన్నారంట.
సూపర్ బా.
ఈరోజు వీడియో ఏంటంటే మా గిరిజన ప్రాంతాల్లోని ఎక్కువగా దొరికే కళ్ళు ఏంటంటే జీలుగు కళ్ళు. ఇది ఎక్కువగా తీసుకుంటుంటారు.
చాలా ఎక్కువగా
మా ప్రాంతాల్లోని ఈత కళ్ళు ఇదంతా కూడా దొరకవు, ఎందుకంటే ఇక్కడ ఈత మొక్కలు కానీ చెట్లు అయితే పెరగవు అనమాట మేము ఉండే వాతావరణానికి. ఈరోజు అయితే మీకు ఈ యొక్క జీలుగు కళ్ళు అనేది ఏ విధంగా తీస్తారు మా గిరిజనులు అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తాము. చాలామంది కామెంట్స్ అయితే పెడుతూనే ఉన్నారు ఈ జీలుగు కళ్ళు గురించి. ఎందుకంటే మన అరకు ప్రాంతాల్లో వచ్చినప్పుడు అక్కడక్కడ రోడ్డు ప్రాంతాల్లో అమ్ముతూ ఉంటారు.
అక్కడక్కడ అమ్ముతుంటారు. సంతల్లో కూడా ఎక్కువ తీసుకొస్తుంటారు.
అవును, మన వాళ్ళు చాలామంది ఆరోగ్యం కోసం మంచిగా ఉండాలని చెప్పి తాగుతారు కూడాను. సో ఈ రోజు అయితే మీకు ఈ యొక్క జీలుగు కళ్ళు ఏ విధంగా తీస్తారనేది ఈ యొక్క వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తాం. ఇంతకుముందు కూడా ఒక వీడియో కూడా చేసాం, కాకపోతే దాంట్లోని మనము వాయిస్ ఓవర్ ఇచ్చి చిన్నగా చూపించాం.
వాయిస్ ఓవర్ ఇచ్చాము.
కానీ ఈ రోజు అయితే మన చెట్టే కాబట్టి, మా నాన్నే తీస్తున్నాడు కాబట్టి ఈ రోజు అయితే మీకు ప్రాక్టికల్గా చెట్టెక్కి ఇదంతా కూడా మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాం అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మీకు నచ్చితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అట్లానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ఆ యొక్క చెట్టు ఉన్నటువంటి ప్రాంతానికి అయితే వెళ్ళిపోదాం. మా పొలంలోనే ఈ చెట్టు అయితే ఉందన్నమాట.
రా బా, ఈరోజు మళ్ళీ బాగా ఎండగా ఉన్నట్టుంది.
అదే ఎండ కాస్తుంది. ఇదే మా ఊరు, చూసారు కదా. చాలామంది అడుగుతుంటారు, రాము బ్రో మీ ఊరైతే ఇలా చూపించండి అనేసి. ఇదే మా ఊరు. మన హోమ్ టూర్ వీడియోలో కూడా చూపించాం కదా,
చూపించాము. తర్వాత ఏమంచి మన డ్రోన్ కొత్తగా తీసుకున్నప్పుడు అప్పుడు కూడా చూపించాము.
అప్పుడు కూడా చూపించాం, మీకు ఐడియా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడే బావల పొలం ఉంది. ఈ పొలం దగ్గరే బావలు జీరగ సెట్ అవుతుంది అనమాట. ఈ దడ అయితే తీసి లోపలికి వెళ్దాము. ఇంత గట్టిగా ఉంది బా.
చూడరే పాములు ఉంటాయి.
ఇదే రాంబాల్కి వస్తున్న Jeelugu chettu.
మరి నేను కోస్తుంది కాదురా, మా నాన్న కోస్తున్నాడు రా బాబు. వాళ్ళు నిజం ఏదో ఈ రాంబ్రో కూడా కోస్తున్నారు అనుకుంటారు వాళ్ళు.
హెల్త్ బాగాలేదంటాడు, చెట్లు ఎక్కేసి కళ్ళు తీస్తాడంటారు మళ్ళీ.
అవును, అదే అంటారు. చెట్లు అయితే ఈ విధంగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి అనమాట. ఇవైతే కొన్ని చిన్ని చెట్లే, కానీ దీనికి మించిన చాలా హైట్లో కూడా ఉంటాయి చెట్లు అయితే.
చాలా పెద్ద చెట్లు ఉంటాయి.
ఇదిగో ఇక్కడ చూసారా, ఈ చెట్టుకి ఈ మొదలన ఈ యొక్క చిన్న ఈ రంపపు అంచుల్లా ఉండేటువంటి చిన్న కడియం లాంటిది.
కడియం.
ఇది అంతా కూడా తీగ మొక్క అనమాట. ఇది ఈ తీగ మొక్కనైతే తీసుకొచ్చి ఇట్లా చుడతారు. ఇట్లా చుట్టడం వల్ల ఏంటంటే కళ్ళు అనేది మంచిగా ఊరుతుంది అని చెప్తారు. అట్లానే దీనికి వచ్చే కొన్ని వ్యాధులు ఉంటాయి, చెట్లకు వచ్చే వ్యాధులు అంటే పురుగులు పడుతూ ఉంటాయి, తర్వాత ఇలాంటి కొన్ని వ్యాధులు ఉంటాయి.
అవును.
అట్లాంటి వ్యాధులు రాకుండా ఉంటాయని చెప్పి ఇదైతే పెడతారనమాట. అలానే దీంతో పాటుగానే దొంగలు కూడా ఎక్కారని చెప్పి నమ్ముతారు మా ప్రాంతాల్లో.
ఒక్కొక్క దగ్గర అయితే ముళ్ళ కంపలు తీసుకొచ్చి చుట్టేస్తుంటారు కదా బా, ఎక్కి అదే దొంగలు వచ్చి తాగేస్తున్నారు అనేసి.
అవును. సో ఇది ఈ చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇట్లాంటి చెట్లను ఆధారం చేసుకుని మా గిరిజన ప్రాంతాల్లో కొందరైతే మాత్రం మంచిగా బిజినెస్ అయితే చేస్తున్నారనమాట. మంచి డబ్బులు అయితే వస్తాయి. ఒక లీటర్ ఎంత అనేది తర్వాత మీకు చెప్తాము, కళ్ళు చూపించిన తర్వాత మీకు.
ఇప్పుడైతే ఎక్కుదాం ఫ్రెండ్స్ పైకి. మా వాళ్ళైతే Jeelugu chettu అయితే ఈ విధంగా ఎక్కుతారు.
చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడ ఉన్నాయి చూడండి చిన్న చిన్నవి దడిలు లాంటివి అనమాట ఇవి. దీని మీద కాలు పెట్టాలన్నమాట.
కాలు పెట్టడానికి. అవును, ఈ చెట్లు ఎక్కడానికి కూడా మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇట్లాంటి నిచ్చెనలు మా వాళ్ళు వాడతారనమాట.
ఇదిగో నేను చూడండి ఇక్కడ కాలు అయితే పెట్టినాను.
ఇది వెదురుతో తయారు చేసిన నిచ్చెన.
వెదురు.
ఇది చాలా గట్టిగా ఉంటుంది, కానీ ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు పాడైపోతుంటుంది.
అవును అవునవును. కాస్త బరువు ఉన్న మనిషి ఎక్కితే మాత్రం ఈ దాపు ఉండదు బా.
కాదురా, ఎప్పుడైనా ఎక్కలేదురా చిన్నప్పుడు నువ్వు?
ఎక్కను గురు, కొయ్యడం కాదు తాగాను.
కళ్ళు కోసేవాడు కదా, ఇట్లా తీసేవాడు కదా. ఓకే వెళ్ళు తాగెళ్ళు సావు. అన్న ఇక్కడ ఒకటి లేదు, ఎలా ఎక్కావు నువ్వు?
నాకు అలవాటనే, ఇంతకు ముందు నేను చెట్లు కోసేవాడిని కదా, జీలుగ చెట్లు.
ఎన్ని చెట్లు కోయలేదాడు అది.
ఎన్ని కోసాను, ఎన్నిసార్లు తాగి పడిపోలేదు.
అందుకని చెప్పి వాడికి అలవాటు, ఎక్కిపోతాడు వాడు. అసలు నిచ్చెన లేకుండా ఎక్కిపోతాడు.
జాగ్రత్తగా రా, కిందకి వెళ్ళిపోతావు.
ఫ్రెండ్స్ నేనైతే చెట్టు అయితే ఎక్కుతున్నాను మొదటిసారి నా లైఫ్లోని. చూద్దాం ఈరోజు ఏ విధంగా ఉంటుందో. కానీ పైన చూస్తుంటే మాత్రం కొద్ది భయంగా ఉంది. వచ్చేసామా? వామో, కిందన చూస్తే ఏదోలా ఉంది కదరా. బలవంతంగా ఎక్కించారు ఫ్రెండ్స్ ఇల్లు. సో ఇది ఫ్రెండ్స్ ఎక్కేటప్పుడు నాకు ఇదైతే కనిపించింది, ఇదైతే చిన్న గేర్ అనమాట. కళ్ళు వచ్చే ముందు చెట్లో మొదటగా వచ్చేది ఇదే, చిన్న చిగురులో వస్తుంది ఇది. ఇది వచ్చిన తర్వాత ఇదంతా కూడా ఉబ్బిపోయి ఒక పెద్ద పువ్వులో తయారవుతుంది. పువ్వు అంతా కూడా విచ్చుకునే ముందే మనం కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత అందులో ఉన్నటువంటి ఆ వాటరే కళ్ళులో మారుతుంది అనమాట, అంతే. సో మీకు తెలిసిందే, మీలో ఎంతమంది ఈ జీలుగు కళ్ళు లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి మాకు కూడా. ఓకే అమ్మా, మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే కుండలోనే ఫుల్గా నిండిపోయింది ఈ యొక్క జీలుగు కళ్ళు అనేది. ఒకసారి చూపించారు గణేష్, తీసిరా.
ఫ్రెండ్స్ మీకు కళ్ళు చూపించే ముందుగా ఈ యొక్క చెట్టు మీద కళ్ళు ఏ విధంగా తీస్తారనేది మీకు చెప్తున్నానండి. ఇది ఇక్కడ చూడండి, ఈ కత్తి అయితే ఉంటుంది, దీంతోనే ఆ గేర ఉంటుంది కదా, ఆ కళ్ళు ఇచ్చే గేర అనమాట. చాలా పలసగా కొయ్యాలి, ఇది చాలా పదునుగా ఉండాలి కోయడానికి అయితే. ఈ తర్వాత ఏమంచి ఈ కుండకు వచ్చినట్టు కళ్ళు ఇదిగో చూస్తున్నారు కదా, మేమైతే పురుగు అనేసి అంటాం కొండ భాషలో అయితే. దీంతోనే ఈ కళ్ళు అయితే తీసి తాగుతారనమాట. చూపిస్తాను చూడండి, ఈ కళ్ళు ఉంటాయి కదా, ఈ యొక్క డోకిలాగా ఉంది లోపల, అందులో పెట్టి ఇలా తాగుతారనమాట ఎత్తి. ఇది తర్వాత ఏమంచి కళ్ళు ఎక్కువగా ఊరడం కోసం ఇక్కడ చూడండి, ఇవైతే నల్ల చీడి పిక్కలు చూడండి, ఇందులో నుంచి చిన్నగా లోపలిది తీస్తారు కదా, ఆ యొక్క నల్లగా ఉంటుంది, అది తీసి ఆ యొక్క గేర దగ్గర అయితే రాస్తారనమాట. ఈ కళ్ళు ఎక్కువ ఊరడం కోసమే ఈ యొక్క నల్ల చీడి పిక్క అయితే వాడతారనమాట. ఇది
చూసారా, ఇదంతా కూడా కళ్ళే. ఈ కళ్ళు అనేది ఇంత భాగంలోనే ఉంటుంది, అంటే కిందకే ఉంటుంది. దీంట్లో ఉన్న పొంగు అంటాం మేమైతే, ఈ నురుగు అనేది పైకి వస్తూ ఉంటుంది. ఆ ఈత కళ్ళు ఉంటాయి కదా, ఈత కళ్ళు మీకు తెలిసే ఉంటుంది. ఎగ్జాక్ట్లీ అట్లనే ఇది కూడా. ఇక్కడ గేర్ అయితే ఇలా తడిగైతే ఉంటుంది. ఆ తడిగున్న ప్రాంతం నుంచి చిన్న చిన్న డ్రాప్స్ అయితే కిందికి పడుతుంది. ఇదిగో ఈ యొక్క కుండలోని ఇట్లా పడుతూ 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 ఇదైతే స్టోర్ అవుద్ది. ఇది గంట, 2 గంటలు, 3 గంటలు అని చెప్పలేం. ఇక్కడ వాటర్ వచ్చే దాన్ని బట్టి ఇది డిపెండ్ అయి ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ యొక్క కళ్ళు అయితే తీద్దాం. నాకు ఇది ఫస్ట్ టైము. ఇక్కడ ఉన్నటువంటి ఇదంతా కూడా తీసి పారేయాలన్నమాట. నురుగంతా కూడా నాకు తీయడం అనేది రాదు, అందుకోసం అని చెప్పి సరిగ్గా తీయలేకపోతున్నాను.
భలే కనిపిస్తుంది బా.
చూసారా, ఇదంతా కూడాను బాగా పులిసిపోయినటువంటి కళ్ళు.
లే కొద్దిగా టేస్ట్ చేయి.
ఇలా పులిసిపోయిన కళ్ళు తాగడం వల్ల మత్తు అయితే వస్తుంది. ఫ్రెష్గా అనుకోండి వచ్చిన ఆ వాటర్ అయితే మాత్రం మనకు మత్తు అయితే రాదనుకుంటున్నాను. ఇది కళ్ళు చూసారా, ఇదంతా కూడాను జీరుగ కళ్ళు. ఇప్పుడైతే ఈ యొక్క చిన్న బాటిల్లో నింపుదాం, ఓకేనా? నింపేసి మీకు చూపిస్తాను. ఇది ఇలా నింపాలి. ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది, మధ్యలోని మళ్ళీ ఫిల్టర్ కూడా ఉంటుంది. నాకు నింపడం రావట్లేదు, చిన్నది మిస్ అవ్వచ్చేమో.
అలాగే పోయి
చిన్నగా నింపాలి, ఇలా ఇలా నింపాలి.
ఇక్కడ
ఓకే, ఇదంతా కూడా ఇదిగో ఈ కళ్ళంతా కూడా దీంట్లో నింపేద్దాం. మేమైతే ఈ కళ్ళు అయితే తాగట్లేదు, చిన్నప్పుడైతే మేము మంచిగా తాగోళ్ళమి. ఈ కళ్ళు అనేది వేస్ట్ అయితే చేయరు మా వాళ్ళు. ఈ యొక్క బోట్లు వచ్చి ఎంత అనుకుంటున్నారు మీరు? 50 రూపాయల నుంచి 60 రూపాయలు అయితే ఉంటుంది ఒక 1 లీటర్ వచ్చి. సో 2 లీటర్లు వచ్చేమో 100 రూపాయల నుంచి 120 వరకు ఉంటుంది. సో దీన్ని బట్టి మా వాళ్ళు ఏంటంటే కొంతమంది ఇదైతే చిన్న చెట్టు, పెద్ద చెట్ల నుంచి అయితే మనకు చాలా ఎక్కువ వస్తుంది. 3-4 నెలల వరకు కూడా వచ్చే చెట్లు అయితే ఉంటాయి. ఒక రోజుకి వచ్చి ఎట్లా చూసినా ఒక 1000 రూపాయలు దాటి అమ్ముతారు. సో ఆ ప్రకారంగా మీరు లెక్కలు అయితే పెట్టుకోండి, చాలా ఎక్కువ వస్తుంది. అంటే ఈ విధంగా చెట్లు ఉండడం వల్ల మా వాళ్ళకి అదొక ఆర్థిక ఏమంటారు వనరులు అనమాట, ఉపయోగపడతాయి ఈ చెట్లన్నీ కూడా. కొంత అమౌంట్ అయితే వస్తుంది దాని నుంచి డబ్బులు. ఫ్రెండ్స్, నేనైతే దిగిపోతున్నాను. దిగే ముందు ఇది అయితే మనకు ఇట్లా ఇది ఇట్లా పెట్టుకుంటారు చేతిలోని, ఇట్లా చేతులు అయ్యో ఎక్కువ కదపకూడదు, మనకు ఈ ఫీల్డ్లోని కొత్త అనమాట. సో మెల్లగా దిగాలి, చాలా జాగ్రత్త పట్టాలి, ఇది ఇరిగిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మా బాబాయ్ తర్వాత మంచి నాన్న వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళకైతే కొద్దిగా పోషించేద్దాం. మేమైతే తాగుదాం అనుకున్నాం కానీ మాకైతే <laughs> అలవాట్లేదు. తాగమంటే తాగేద్దాము.
అలవాటు మనం కూడా తాగేద్దాం కదా.
కానీ స్మెల్ చూసావు చాలా బాగుందా.
పుల్లగా వాసన వస్తుందిరా, అదే కదా.
ఇదిగో నాన్న అయితే ఇక్కడ పట్టుకున్నారు.
తీయగుందో పుల్లగుందో మరి తాగే వాళ్ళకి తెలియాలి. అది
డేట్రా పేలిపోయింది అది.
చిన్న కన్నం ఉంది.
ఓకే ఓకే తాగు నాన్న.
ఓకే, ఖాతా నా ఖాతా
చూడండి మేమే చూడండి మా వాళ్ళు అయితే ఈ విధంగా ముందు నేను మాట్లాడు
అది ఏమంటారు, అది భూతల్లికి అట్లా సమర్పిస్తారనమాట. సో ఇట్లా అది పెట్టకపోతే తాగేసి పడిపోతామని చెప్పి నమ్ముతారు, ఎక్కువ మత్తు వస్తుందని చెప్పి.
ఇచ్చిన తర్వాత
అందుకే ఇట్లా ఫస్ట్ అట్లా చేసి తాగుతారు. ఇదిగో ఇందాక మీకు చెప్పాను కదా, అలానే మా వాళ్ళు తాగుతారనమాట. ఇక్కడ ఆ కళ్ళు అయితే ఉంటుంది, ఆ హోల్ నుంచి ఆ కళ్ళు అయితే నోట్లోనికి వెళ్తుంది. ఈ విధంగా తాగాల్సి అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ పద్ధతిలో తాగి ఉంటే కామెంట్ చేయండి. మీలో చాలామంది కుండపెట్టి కిందన ఆకు ఉంటుంది కదా, ఆకుతో తాగే అలవాటు ఉంటుంది మీకు.
ఆకు
ఏమంటారు, ఈత ఆకు ఉంటుంది కదా, రెమ్మలు.
ఖానా ఖానా రోదవి ఖా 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 మతలాసోలకి గాంగలోగేసే కాయటో ఇసనా ఇలా జైసా నెమ్మదిగా గురేసి.
కంతారా సెద్దా బొలసే బాగుంది అంటున్నారు.
మాత ఐసికినా ఐసి.
కంతరసే మా ముందురసకి పిత్త కంతరసే ముందునే మరినంత చేదైతే లేదంట, బాగుంది అంటున్నారు. ఇది స్టార్ట్ చేసి కొన్ని రోజులు అవుతుందన్నమాట చెట్టు అనేది, అందుకోసం అని చెప్పి మొత్తానికైతే మనోళ్ళకైతే ఇచ్చేసాం. మా వాళ్ళు అయితే ఈ విధంగా ఉదయం పూట, అట్లానే మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట అయితే ఎక్కువ తాగుతారు. ఎక్కువ అంటే ఉదయం సాయంత్రం అనమాట. ఆ పోడు పండ్లకి అందరు వెళ్ళిపోయి ఉంటారు కదా, పోడు పండ్ల నుంచి వచ్చిన తర్వాత ఈ విధంగా చెట్టు కిందన వచ్చి తాగుతారు. చెట్టు కిందన వచ్చిన వాళ్ళు కూడా కొద్దిగా తాగడానికి కూడా ఇస్తారు, డబ్బులు అయితే తీసుకోరు. ఈ జీలుగు కళ్ళు అయితే మా ప్రాంతంలోనైతే రేట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఒక కుండ దించారంటే మాత్రం ఎట్లా చూసినా కూడా ఒక 7-8 వేలు వస్తాయి కదా రాజు?
వస్తాయి, పెద్ద పెద్ద ఉంటాయి.
వస్తాయి అన్నమాట.
ఇప్పుడు చూపించాం కదా ఫ్రెండ్స్ మీకైతే, ఇవి చిన్నగా ఉంటాయి కానీ సైజ్ అనేవి చాలా పెద్దగా ఉంటాయి.
చిన్నవి ఇవి.
ఒక 100 లీటర్లు ఇలా పట్టేవి కూడా పెట్టుంటారు అనమాట.
పట్టేవి కూడా ఉంటాయి. మా ప్రాంతాల్లోనైతే ఈ విధంగా ఇవి అమ్మి చాలా కుటుంబాలు అయితే బతుకుతున్నాయి అనమాట. మంచిగా డబ్బులు వస్తాయి, అది కూడా మంచిగా తాగిన వాళ్ళు అయితేనే. ఇది కూడా తాగే వాళ్ళు అనుకుంటే అది కట్ చేసే వాళ్ళు అంటే కళ్ళు తీసేవారు, తర్వాత తాగే వాళ్ళు అయితే మాత్రం ఇంకా డబ్బులు కూడా పోతాయి. సో ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. కానీ ఇది తాగితే మాత్రం మంచిగా మత్తు అయితే వస్తుంది, అట్లనే ఆరోగ్యం కూడా మంచిది అంటారు.
అవును బా, అలాగని చాలా మంది తాగుతుంటారు.
అదే అదే మనం తాగాం కాబట్టి మనకు అలవాట్లేదు, కానీ ఆరోగ్యానికి కూడా మంచిది అంటారు ఇది. మీలో ఎంతమంది ఈ యొక్క జీలుగు కళ్ళు తాగారనేది మాకు కామెంట్ చేయండి. మర్చిపోతారు, మేము కూడా చిన్నప్పుడు తాగాం, మేము కూడా తాగలేదని మేము కూడా చెప్పాము, మేము కూడా చిన్నప్పుడు తాగాము. కానీ ఇప్పుడైతే ఎందుకు అది తాగాలనిపించట్లేదు, అదొకటే రీజన్.
తాగిందే. అదే.
ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. రెండు రెండు ఒకసారి రండి, మీరు ఎక్కడ వెళ్ళిపోయారు అనుకుంటారు మనోళ్ళు. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం.
సబ్స్క్రైబ్ అవ్వండి.
అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye friends. Friends, మన ఏటీసీ కుటుంబ సభ్యులందరికీ కూడాను చిన్న ప్రేమపూర్వకమైనటువంటి విన్నపం అన్నమాట. మన వీడియో చూస్తూ చాలామంది అక్కలు కానీ అమ్మలు లాంటి వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. ఆ కామెంట్స్ కింద నిలిచి చాలామంది అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ఉంటారు కదా, అలాంటి కామెంట్స్ అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే పెడుతున్నారంట. కొద్దిగా అర్థం చేసుకోండి. ఇదంతా కూడా మాకు అభిమానించే వాళ్ళు అయితే కనుక ఇకపై నుంచి అలాంటి కామెంట్స్ అయితే చేయకండి అని మేమైతే చిన్న విన్నపం అయితే చేస్తున్నాము.